వేసవికాలంలో vellullikaram ఏంటి, వేడి చేస్తుంది కదా అనుకుంటున్నారా? అలాగైతే వర్షాకాలం, శీతాకాలం ఐస్ క్రీమ్ తినడం మానేస్తామా చెప్పండి? అలాగని వేసవికాలంలో జలుబు చేయకుండా ఉంటుందా చెప్పండి? కాలం ఏదైనా సరే తినాలనుకున్నది తినేయటమే. ముందుగా మిక్సీ జార్లోకి రెండు స్పూన్ల కారం వేసాను. టీ స్పూన్ పసుపు, tea spoon salt, tea spoon జీలకర్ర వేసి పొట్టు తీసిన వెల్లుల్లి రేకల్ని కూడా వేసి మెత్తగా మిక్సీ పట్టేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ మీద పాత్ర పెట్టి పాత్రలో ఆయిల్ వేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత టీ స్పూన్ జీలకర్ర, కొన్ని ఆవాలు, రెండు రెమ్మల కరివేపాకు వేసి ముందుగా మిక్సీ పట్టుకున్న వెల్లుల్లి కారాన్ని కూడా వేసి మొత్తం అంతా కూడా ఫ్రై చేయాలండి. ఇలా వేయించుకున్న తర్వాత పొడి పొడిలాడుతున్న అన్నాన్ని వేసి బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన vellullikaram రెడీ అయిపోయింది. రైస్ వేయకుండానే దీనిని కొంచెం ఎక్కువ చేసుకుని స్టోర్ చేసుకుంటే కొన్ని రోజుల పాటు నిల్వ ఉంటుందండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.